రవాణా శాఖలో సరికొత్తగా తీసుకువచ్చిన వాహన్ పోర్టల్ వాహనదారులకు చుక్కలు చూపిస్తోంది. సమస్యలు సత్వరం పరిష్కారం కావటం లేదు. కొందరి డేటా మాయం కావడం, వివరాలు తప్పులుగా నమోదు కావడం, కొన్ని సేవలు అందుబాటులోకి రాకపోవడం తదితర సమస్యలతో వేలాది మంది వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు.
దేశవ్యాప్తంగా వాహనాల డేటా అందుబాటులో ఉండేలా అన్ని రాష్ట్రాల్లోని రవాణా శాఖల సేవలను ఒకే గొడుగు కిందకు తెచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం వాహన్ వెబ్సైట్ను తీసుకొచ్చింది. గత ఏడాది చివరి వరకు రాష్ట్రంలో రవాణా శాఖకు సంబంధించిన ఆన్లైన్ సేవలన్నీ ఈ ప్రగతి పోర్టల్లో చేసేవారు. 2024 డిసెంబర్ నుంచి ఈ ప్రగతి పోర్టల్ను రాష్ట్ర ప్రభుత్వం నిలిపివేసింది. రవాణా శాఖకు చెందిన 84 రకాల ఆన్లైన్ సేవలన్నీ వాహన్ ద్వారానే లభించేలా చూస్తున్నారు. దీంట్లో వాహనాల ఫిట్నెస్, బదిలీ, మార్పులు చేర్పుల ధృవపత్రాలిస్తున్నారు. వెబ్సైట్ నిర్వహణ బాధ్యతను ఎన్ఐసీకి కేంద్ర ప్రభుత్వం అప్పగించింది. సత్వరమే సమస్యలు పరిష్కారం కాకపోవడం, నిర్వహణలో నిర్లక్ష్యం వల్ల వేలాది మంది వాహనదారులు ఇబ్బందులు పడాల్సొస్తోంది. రవాణా శాఖ కార్యాలయాల పరిధిలో వందల సంఖ్యలో అప్లికేషన్లు పెండింగ్లో ఉండిపోతున్నాయి. లైసెన్సుల జారీ కోసం సారథి వెబ్సైట్లోనూ ఇదే పరిస్థితి. దీంతో వాహనదారులకు సకాలంలో సేవలందక ఇబ్బందులు పడుతున్నారు. ఈ ప్రగతి వెబ్సైట్ నుంచి వాహన్ వెబ్సైట్లోకి సక్రమంగా డేటా బదిలీ కాకపోవడంతో వాహనదారులు తమ ధృవపత్రాలు రెన్యువల్ చేసుకోవటానికి కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నారు. ఇతర రాష్ట్రాల్లో వాహనాలపై నమోదైన కేసుల వివరాలు, చెల్లించిన నగదు వివరాలు అప్డేట్ కాలేదు. ఇతర రాష్ట్రాలకు వెళ్లిన లారీలను అక్కడ సీజ్ చేస్తున్నారు. కొన్ని చోట్ల కోర్టుల చుట్టూ తిరగాల్సొస్తుందని లారీ యజమానులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమిళనాడు, కర్ణాటక, ఒడిశా రాష్ట్రాలకు వెళ్లేందుకు కౌంటర్ సిగ్నేచర్ పర్మిట్లను గతంలో ఆన్లైన్ ద్వారా సులభంగా తీసుకునేవారు. వాహన్ పోర్టల్ వచ్చాక వాటి జారీ నిలిచిపోయింది. వీటి స్థానంలో టెంపరరీ పర్మిట్లు తీసుకునేందుకు ఎక్కువ మొత్తం చెల్లించాల్సి వస్తుందని చెబుతున్నారు.
ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన లారీలు ఇక్కడ మనకి మళ్ళీ రీ రిజిస్ట్రేషన్ చేసుకున్న వెహికల్స్ కానీ, ఎన్ఓసి తీసుకొచ్చి ఇక్కడ తీసుకున్నాయి కానీ, నాన్ ట్రాన్స్పోర్ట్ వెహికల్స్, అట్లాగే డ్రైవింగ్ లైసెన్సులు అవన్నీ కూడా కొన్ని అప్లోడ్ చేయలే. అప్లోడ్ చేయకపోయేసరికి ఇప్పుడు ఆ వాహనంలో కనపడతలా. కనపడకపోయేసరికి ఇప్పుడు ఆ లైసెన్స్ రెన్యూవల్ చేసుకోవాలన్నా, ఈ నాన్ ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ మళ్ళీ రిజిస్ట్రేషన్ రెన్యూవల్ చేసుకోవాలన్నా ఇవన్నీ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నాం.
ఈకేవైసీ తదితరాలకు రవాణా శాఖ నుంచి అనుమతులు త్వరగా రావడం లేదు. దీంతో పాటు రవాణా శాఖ కార్యాలయాల్లో పనులు కాకపోవడం, వాహన వెబ్సైట్పై అధికారులు, డీలర్లకు అవగాహన లేకపోవడంతో చాలామంది వాహనదారులు ఏజెంట్లను ఆశ్రయిస్తున్నారు. ఇదే అవకాశంగా వాహన పోర్టల్పై పట్టున్న ఏజెంట్లు రవాణా శాఖ కార్యాలయాల్లో అవి క్లియర్ చేసి 500 నుంచి 1000 వరకు వసూలు చేస్తున్నారు. సామాన్యులు, డీలర్లు వాహన్పై దరఖాస్తు చేసినప్పుడు వెంటనే దక్కని అప్రూవల్స్ ఏజెంట్లను ఆశ్రయిస్తే మాత్రం శరవేగంగా లభిస్తున్నట్లు తెలిసింది. వెబ్సైట్లో సమస్యల పరిష్కారం కోసం ప్రయత్నాలు చేస్తున్నట్లు అధికారులు చెబుతున్నారు.
దాంట్లో చిన్న చిన్న సమస్యలు ఉన్నమాట కొంత వాస్తవమే. ప్రాబ్లమ్స్ అన్ని మనం ఎప్పటికప్పుడు హెడ్ ఆఫీస్కి పెడుతున్నాం. జేటీసీఐటి, డిటీసీఐటి వారు వాళ్ళ ఎన్ఐసి టీంకి ఢిల్లీకి పంపడం జరుగుతూ ఉంది. టీము ఢిల్లీలో ఉండడం వల్ల కొంచెం డిలే అవుతున్నమాట వాస్తవం. బట్ ఈ నెలాఖరికి మొత్తం ఇంకొక 10-15 రోజుల్లో మొత్తం సెటిల్ డౌన్ అవుతుందని ఆశిస్తున్నాం.